రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల శాసనసభ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో వివిధ పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో భారీగా చేరారు. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కేకే మహేందర్ రెడ్డి మాట్లాడారు.
పథకాలు వీటన్నింటినీ కూడా గౌరవిస్తూ మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మడమ తిప్పకుండా ఇవాళ ఏ పైన చేసింది. ఇవాళ ఈ దేశంలో ఏ రిజర్వేషన్ సిస్టమ్ వచ్చినా, ఏ భూమి సీలింగ్ పథకం వచ్చినా, పనికి ఆహార పథకం వచ్చినా, ఉద్యోగాల్లో రిజర్వేషన్ వచ్చినా, ఏదొచ్చినా కాంగ్రెస్ పార్టీ చేసింది. మహిళలకు పావలా వడ్డించినా కాంగ్రెస్ పార్టీ చేసింది. కాబట్టి పథకాలు చేయడం, పథకాలు ప్రజల కొరకు అమలు అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీకి మించిన పార్టీ లేదు. కాబట్టి దయచేసి ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో కూడా మీరు కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని, ఉంటారని ఆశిస్తూ మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించి మన ప్రాంతాన్ని సర్వతోభివృద్ధికి, సర్వతోముఖాభివృద్ధికి మీరందరూ కూడా భాగస్వాములు అవుతారని, తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి ఈ ప్రాంత బిడ్డగా, ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డగా మీ అందరికీ అందుబాటులో ఉంటూ, చేదోడు వాదోడుగా ఉంటూ, నా వంతు సహాయ సహకారాలను అందిస్తూ అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ప్రతి పథకాన్ని కూడా మేము ప్రజల ప్రజలకు పాలకులం కాదు సేవకులం అని చెప్పి తలపించే విధంగా ప్రతి పథకాన్ని మీ ఇంటికి చేర్చే దిశగా నాతో పాటు మీరందరూ కూడా కృషి చేస్తారని ఆశిస్తూ, ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం కొద్దీ, రేవంత్ రెడ్డి గారి గారి నమ్మకం కొద్దీ, ఇవాళ రాహుల్ గాంధీ గారి పైన నమ్మకం కొద్దీ మీరు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు సాదరంగా మరొకసారి శిరస్సు వంచి చేతులు జోడించి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానం పలుకుతున్నాను. జై కాంగ్రెస్!